బాహుబలిశాలి నన్న దర్పంబు కాదు మదిని శ్రీరామనామం మరువలేదు. పతిత పావనుండగు నీ బంటునగుట లక్ష్యమనుకుంటి శరణార్థి రక్షణంబే. ఆడి తప్పుట కంటే అధము లేదని కదా సల్వమిచ్చను హరిశ్చంద్రనుపకి. పలికి బొంకుట మహాకలుషితంబని కదా పాతాళమునకేగే బలిమి పుండు. శరణార్థి బ్రోవుట వరధర్మమని కదా తన దేహమును చితి తరిగి ఇచ్చే. నిరత సత్యవ్రతాచరణుడౌటనే కదా అశువులైనను వీడె దశరథుండు. అంతవరకేలనయ్యవో అర్జనాభ అనిన మాటకు నెరవేర్చుకొనగాదే 14 ఏళ్ళు వనవాసి వైతివీవు రమ్యగుణధామ శ్రీ రఘురామచంద్ర. కోటక బ్రహ్మచారికి కోర్కెయేలా మర్కటుండగు నాకు సామ్రాజ్యమేలా. రామ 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 రామాయణటంచు నీ నామమొకటే కోటి సర్వసుఖాలు నాకు ఓ మహాత్మా.